ఈరోజు జనవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు. మనం పండగలు సంక్రాంతి జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా మనం కొంచెం ఎక్కువ తీసుకునే అవకాశం ఉంటుంది ఫుడ్. అయితే దాన్ని ఖర్చు పెట్టేదానికి తక్కువ సమయంలో ఎక్కువ క్యాలరీస్ బర్న్ అవడానికి ఉపయోగపడే విధంగా మనం కొన్ని చలనాసనాలని రూపొందించడం జరిగింది. వాటిని ఒక్కొక్క వేరియేషన్ ఒక ఫైవ్ టైమ్స్ చేసే విధంగా మీకు చూపిస్తాను. వాటిని ప్రాక్టీస్ చేయండి. ఒక ఫోర్ వేరియేషన్స్ చూపిస్తాను, వాటిని ప్రాక్టీస్ చేయండి. మొదటగా పుషప్స్ అన్నమాట. చూడండి, ఇట్లా ఉండి టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇట్లా చేసుకొని జంప్ చేయడం. శ్వాస తీసుకుంటూ పైకి వచ్చి రిలాక్స్ అవ్వడం. ఇది మొదటి వేరియేషన్. నెక్స్ట్ రెండో వేరియేషన్లో బయటక్స్ లాగా మెడల మీద ఇట్లా అన్ని వేళ్ళ మీద ఇట్లా కూర్చొని టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇట్లా మళ్ళా నార్మల్ పొజిషన్కి వచ్చేయడం, జంప్. అట్లా రిలాక్స్ అవ్వడం. ఇది రెండో వేరియేషన్. నెక్స్ట్ మూడో వేరియేషన్లో ఏం చేస్తారంటే గమనించండి, దీన్ని దీన్ని చేసే విధానం చేతులు రెండు దగ్గర పెట్టుకోండి, జంప్ చేసి వెనక్కి వెళ్దాం. ఇక్కడ మనం ముందు ఒక కాలు ఇటు తీసుకొని వచ్చామనుకో, ఇప్పుడు ఆపోజిట్ అనమాట. One one opposite, two two opposite, three three opposite, four four opposite, five five opposite, ఇట్లా దీన్ని ఈ రకంగా చేస్తారు. నెక్స్ట్ నాలుగో వేరియేషన్గా జంప్ చేసి ఇప్పుడు వన్ నార్మల్కి వస్తాం, ఆపోజిట్, వన్ ఆపోజిట్, మళ్ళా రెండు, two two opposite, three three opposite, Four, four opposite, five, five opposite. ఇట్లా. ఓకే, ట్రై చేసి మీరు మీరు కూడా స్ట్రెంత్గా తయారవ్వాలని కోరుకుంటూ సెలవు. మరి మీ జనార్దన్.